హాయ్, నమస్తే. నేను Savita Satar. నా వీడియోలో మీ అందరికీ స్వాగతం. ఇవాళ నేను spring రోల్ చేశాను మా పాప కొరకు. ఎలా చేశాను మీతో షేర్ చేయాలనుకుంటున్నాను. సౌండ్ని మీరు తెలుసుకుంటున్నారచ్చు, చాలా క్రిస్పీగా టేస్టీగా అయినాయి మా spring రోల్స్. ఇందులో ఫిల్లింగ్ కూడా చూడండి ఎంత బాగా కనపడుతుందో. spring రోల్ పిండి చేసుకోవడానికి నేను అరకప్పు మైదా పిండి, త్రీ ఫోర్త్ కప్పు కార్న్ఫ్లవర్ తీసుకున్నాను. అందులో కొద్దిగంత ఉప్పు వేసుకొని కలుపుకొని నీళ్లు పోసుకొని పిండిని తడుపుకుంటున్నాను. పిండిని పలుచగా తడుపుకోవాలి. పలుచగా అంటే చిక్కటి పాలంత కన్సిస్టెన్సీ ఉండాలి. మనం చిక్కటి పాలు ఎలా ఉంటాయో అంత ఆ టైప్లో కన్సిస్టెన్సీ ఇగో ఈ మాదిరిగా ఉండాలి. పలుచగా ఉంటూనే చెంచా కంటుకున్నట్టు కనపడాలి. పిండిని తడుపుకొని పక్కన పెట్టేసుకున్నాను. నేను ఇప్పుడు ఫ్రై చేస్తున్నాను. అందులో ఫిల్లింగ్ చేయడానికి ఉల్లిగడ్డలు కోసుకుంటున్నాను పొడు పొడుగా. పనీర్ మనకు సుక్క ఫ్రై చేసేది ఉంది, గ్రేవీలో చేయొద్దు, వట్టి ఫ్రైలోనే చేసుకోవాలి పనీరు. మీకు నా ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి నా ఛానల్కు. పెద్ద సైజు ఉల్లిగడ్డలు రెండు పొడు పొడుగా కోసుకున్నాను. ఇప్పుడు పనీర్ ముక్కలు చేసుకుంటున్నాను. ఆ తర్వాత ఫ్రై ప్యాన్ పెట్టేసుకొని అందులో నూనె పోసుకుంటున్నాను. అందులో ముందు నేను ఉల్లిగడ్డలు వేసుకొని కొంచెం ఫ్రై చేసుకుంటున్నాను. ఫ్రై అయిన తర్వాత కొంచెం ఉప్పు, కారం, పసుపు, ఒక స్పూన్ షెజ్వాన్, ఒక స్పూన్ టమాటో సాస్ వేసాను. వేసుకొని కలుపుకున్నాను. ఇప్పుడు చాట్ మసాలా వేసేసుకొని పనీర్ ముక్కలు వేసుకుంటున్నాను. ఇప్పుడు పనీర్ ముక్కలు వేసేసుకొని మంచిగా ఫ్రై చేసుకొని తీసుకోవాలి. ఆ మసాలాను మొత్తం మిక్స్ చేసుకోవాలి. పనీర్ ముక్కలు రెండు నిమిషాల పాటు ఇలానే ఫ్రై చేసుకొని తీసుకోవాలి మనము. ఇప్పుడు నేను ఒక ఫ్రై ప్యాన్ పెట్టాను. మళ్ళీ నాన్ స్టిక్ ఉండాలి. ఫ్రై ప్యాన్ని మంచిగా వేడి చేసుకొని తుడిచేసుకొని తీసుకోవాలి. ఆ తర్వాత మనము ఆ కలుపుకున్న పిండిని అందులో పోసేసుకొని మిగతా పిండిని ప్యాన్ ప్యాన్లో మిగిలిన పిండిని మనం అంపేసుకోవాలి.
ప్యాన్ వేడెక్కిన తర్వాతనే మనం పిండి పోసుకొని తిప్పుకోవాలి. దానిచ్చి అదే పైకి వచ్చేస్తుంది దోశలాగా. మనం దాన్ని తీసేసుకో ప్లేట్లో వేసుకోవాలి.
కొంచెం ముడతగా అయింది, దాన్ని నేను కరెక్ట్గా వేసుకుంటున్నాను. ఇలా దోశలాగా వెళ్తుంది. పూతరేకుల్లాగా సన్నగా ఉంటాయి ఇవి. ఇలాగనే మీకు మరొకసారి చేసి చూపిస్తున్నాను. పెన్నం వేడెక్కిన తర్వాతనే మనం పిండి పోసుకొని తింపుకోవాలి. మిగతా పిండి గిన్నెలోకి తీసుకోవాలి. ఐదు సెకండ్ల పాటు ఉంచేసి దానికదే వెళ్తూ వెళ్తుంటుంది. అప్పుడే మనం తీసేసుకొని ఉల్టా చేసుకొని ప్లేట్లో వేసుకోవాలి. దోశ చెంచాతోని తీయరాదు, దోశ పిండి కాదు కాబట్టి ఇది. ఇందులో కార్న్ఫ్లవర్ కొంచెం ఉంది, అందు గురించి ఇది స్పూ చెంచాలతోని తీయరాదు. పనీర్ ఫ్రై చేసింది ఉంది కదా, అది ఇప్పుడు ఫిల్లింగ్ చేసుకుందాం మనము రోల్ కొరకి. అందులో వేసేసుకొని సైడ్ నుంచి ఫోల్డ్ చేసుకొని ఇలా రోల్ చేసుకుంటూ వెళ్ళాలి. కింది నుంచి పైకి వెళ్ళాలి.
కొద్దిగా
అంత కొద్దిగంత పచ్చిపిండి పెట్టేసుకొని దాన్ని అలా అంటి పెట్టేసుకోవాలి. అన్ని స్ప్రింగ్ రోల్లను ఇలానే తయారు చేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక కడాయి తీసుకొని అందులో నూనె పోసుకున్నాను. నూనె వేడెక్కిన తర్వాత మనం ఇందులో spring రోల్ వేసుకొని ఫ్రై చేసుకుందాం. గోల్డెన్ బ్రౌన్ అయ్యేంత వరకు మనము స్ప్రింగ్ రోల్ని ఫ్రై చేసుకోవాలి.
ఇలా ఫ్రై అయిన తర్వాత దాన్ని మనం తీసేసుకోవాలి. అలాగనే నేను ఇంకా రెండు ఫ్రై చేస్తున్నాను. సేమ్ కలర్ గోల్డెన్ బ్రౌన్ అనేంత వరకు ఫ్రై చేసుకుందాము. మీరు కూడా ఇంట్లో ఒకసారి ట్రై చేయండి. మీ బాబుకా పాపకా చేసి ఇవ్వండి. వాళ్ళకి చాలా టేస్టీగా రుచికరంగా ఉంటాయి ఇవి. బాగా నచ్చుతుంది వాళ్ళకు. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. బయట ఆయిల్ కంటే మన ఇంట్లో ఆయిల్ చేసి ఇచ్చింది చాలా బాగుంటుంది. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కమెంట్ చేయండి. చూడండి ఎంత క్రిస్పీగా ఫ్రై అయినాయో చూడండి. కట్ చేస్తుంటే సౌండ్ చూడండి ఎంత బాగా వస్తుందో. అందులో ఫీలింగ్ కూడా చూడండి ఎంత బాగా కనిపిస్తుందో. Thank you for watching.